Hello friends, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సిలో భారీ మెలిక. సో జీవో నెంబర్ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిదిల ప్రకారంగా ఎస్జిటి వారికి శాపం, ఎస్ఏలకు వరం. సో మెరిట్ లిస్ట్లో క్రింద ఉన్న వారికే ఛాన్సులు అధికం. సో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. First of all, A P D S C apply చేసేటప్పుడు చాలామంది పోస్ట్ ప్రిఫరెన్స్లు అయితే ఇచ్చారండి. ఈ పోస్ట్ ప్రిఫరెన్స్లో భాగంగా ఫస్ట్ చాలామంది తెలియక ఎస్జిటీలను సెలెక్ట్ చేసుకున్నారండి. ఎస్జిటి పోస్ట్ వస్తే దానికే వెళ్తామని చెప్పేసి చాలామంది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎస్జిటికి సెలెక్ట్ చేసుకున్నారు. అంటే దీనికి కారణాలు లేకపోలేదు. ఎస్జిటి పేపర్ చాలా ఈజీగా ఉంటుంది. అకార్డింగ్ టు స్కూల్ అసిస్టెంట్తో పోల్చుకుంటే ఎస్ఏ పేపర్ హార్డ్గా ఉంటుంది, ఎస్జిటిలో ఈజీగా ఉంటుంది అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడి మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎస్జిటి పెట్టుకున్నారండి. ఒకే ఉద్యోగానికి, I mean ఒకే అభ్యర్థి ఎస్జిటి, ఎస్ఏ, టీజీటీ, పీజీటీలు కూడా అప్లై చేశారు. అలాంటి వారు ఇప్పుడు వేలల్లో ఉన్నారండి. సో వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎస్జిటి వచ్చేసింది. అంటే వాళ్ళు ఇంకా స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు not eligible. So దీని ప్రకారంగా ఎస్జిటిలో తర్వాత ఉన్న వారికి అవకాశం లేదు. స్కూల్ అసిస్టెంట్లో మెరిట్ లిస్ట్లో వీళ్ళు కూడా టాప్లో ఉన్నారండి. వారందరూ కూడా ఎస్జిటీలకి వెళ్ళిపోతే స్కూల్ అసిస్టెంట్లో మెరిట్ లిస్ట్లో కింద ఉన్న వారికి చాలా మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు అనేక మెలికలైతే తిరిగింది. సో మల్టీ సెలక్షన్ ఇన్ఫోకి సంబంధించి జీవో నెంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిదిలో రూల్ పది ప్రకారంగా క్యాండిడేట్స్ వేరే వేరే మేనేజ్ మేనేజ్మెంట్లలో పోస్టులకు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ను ఇండికేట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఒక అభ్యర్థి ఒకటి కంటే ఎక్కువ పోస్టులు ఎంపికైనప్పుడు ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్లో మొదటి పెట్టిన పోస్టు సెలక్షన్ లిస్టులో మాత్రమే పేరుంచి మిగిలిన జాబితాల నుండి అభ్యర్థి పేరు తొలగిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ అయిందండి. మెరిట్ లిస్ట్లో ఒక అభ్యర్థి ఎస్జిటిలో ఒక టెన్త్ ర్యాంక్ సాధించారనుకోండి, స్కూల్ అసిస్టెంట్లో ఒక సిక్స్త్ ర్యాంక్ సాధించారనుకోండి. సో అకార్డింగ్ టు ప్రిఫరెన్స్ ప్రకారంగా వారికి ఎస్జిటి పోస్టే కేటాయిస్తారు. స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ అయితే రద్దు అవుతుందండి. ఇది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. సో దీంతో S G T first first S G T scale వచ్చేసరికి మనకి కటింగ్స్ పోను ఫార్టీ వన్ థౌజండ్ అయితే వస్తుందండి. స్కూల్ అసిస్టెంట్లు అయితే కటింగ్స్ అన్ని పోను సిక్స్టీ థౌజండ్ వరకు వస్తుంది. సో దీంతో వీరు చాలా వరకు వేతనాన్ని అయితే నష్టపోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో ఉదాహరణకు ఒక అభ్యర్థి దరఖాస్తు సమయంలో ఎస్జిటి, ఎస్ఏ, పీజీటీ వరుసలో ప్రియారిటీ ఇచ్చినాడు అనుకుంటే అతడు మూడు పోస్టుల మూడు పోస్టులలో ఎంపికైన అతని పేరు స్కూల్ అసిస్టెంట్, పీజీటీ సెలక్షన్ జాబితా నుండి ఆటోమేటిక్గా రిమూవ్ చేసి ఎస్జిటి సెలక్షన్ జాబితాలో మాత్రమే పేరు ఉంచుతారు. సో అప్లికేషన్ సబ్మిట్ చేసినప్పుడు ఇచ్చిన ఆప్షన్స్నే ఫైనల్గా చేస్తారండి. ఇప్పుడు మార్చుకున్నట్టుకు ఏ విధమైన అవకాశం ఉండదు. అతడు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి మాత్రమే ఎంపికైతే దాన్నే ఫైనల్ చేస్తారు. ఇదే విధంగా మేనేజ్మెంట్ కూడా ఒక మేనేజ్మెంట్లోకి రానప్పుడు తదుపరి ఆప్షన్కి వర్తింపజేస్తారు. The options exercised in the online application shall be final.
So age cut off date ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగుకు ఓసీలకు నలభై నాలుగు సంవత్సరాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి నలభై తొమ్మిది సంవత్సరాలు, పీబీడీ వారికి యాభై నాలుగు సంవత్సరాలు మ్యాక్సిమంగా ఉందండి. జెడ్పీ, గవర్నమెంట్, మున్సిపల్ పోస్టులకు డిఎస్సిలో collector chairman, joint collector vice chairman, D E O convener, Z P C E O and R D R D M P L administration సభ్యులుగా ఉంటారు. ఇక డిఈఓ నియామక ఉత్తర్వులు ఇస్తారు. Teacher pupil ratio need based ప్రకారంగా కౌన్సిలింగ్ ద్వారా పోస్టింగ్స్ అయితే ఇవ్వబడును. నోటిఫైడ్ పోస్టులకు సమానమైన పోస్టులను మాత్రమే స్కూల్ కేటగిరీలో ఒకటి, రెండు, మూడు, నాలుగు ప్రియారిటీలో కౌన్సిలింగ్లో డిస్ప్లే అయితే చేస్తారండి. So final selection list publish చేసిన తర్వాత మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు క్లోజ్ అయినట్లే. వెయిటింగ్ లిస్ట్ ఉండదు. ఒకవేళ ఎంపికైన క్యాండిడేట్స్ పోస్టులలో చేరకపోతే ఆ అన్ఫిల్డ్ పోస్ట్ను నెక్స్ట్ డిఎస్సికి క్యారీ ఫార్వర్డ్ అనే వెయిటింగ్ లిస్టుగా వెళ్తుందండి. అంటే క్యారీ ఫార్వర్డ్ పోస్టులుగా ఉంటాయి, అంతే తప్ప ఈ డిఎస్సిలో వారికి వేరే వారికి అవకాశం కల్పించరు. సో ఎవరైనా వన్స్ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొని ఆ టైంకి స్కూల్కి వెళ్ళకుండా జాయిన్ కాకుండా ఉండిపోతే ఆ పోస్ట్ అయితే రద్దు అవుతుందండి. సో ఆ పోస్టు నెక్స్ట్ డిఎస్సికి కన్వర్ట్ అవుతుంది. ఇక డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులు ఏ మేనేజ్మెంట్లో ఉద్యోగంలో చేరతారో ఆ మేనేజ్మెంట్ సర్వీస్ రూల్స్కి బద్దులై ఉండాలి. ఈ నెల ఇరవై ఐదు నుండి జరగాల్సిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ తాత్కాలికంగా పోస్ట్ పోన్ అయినది. ఎందుకంటే కాల్ లెటర్స్ పెడతామన్నారు, పెట్టలేదు. సో సెలక్షన్ లిస్ట్ పెడతామన్నారు, పెట్టలేదు. సో ఇవన్నీ పెట్టాకనే మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఈ డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు నిబంధనలకు సంబంధించి ఏ మార్పులపైనైనా ప్రభుత్వందే తుది నిర్ణయం.